బడంగెప్ట్ మున్సిపాలిటీలోని అల్మాస్గఢ్ రాజీవ్ గృహ సంకల్పలోని బస్తీ దవాఖానాలో ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా కాలనీ వాసులకు యోగాపై ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యోగా గురించి యోగా టీచర్ యోగా వల్ల కలిగే లాభాలు, ఆరోగ్యం మెరుగుపడట, మానసిక ఒత్తిడి తగ్గించుట వలన మనిషి ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఆరోగ్యంగా ఉంటాడని వివరించడం జరిగింది. ఆసనాలు ఏ విధంగా వేయాలి, ఏ విధంగా చేయాలి అని చూపించడం జరిగింది. కాలనీ వాసులు ముఖ్యంగా మహిళలు ఈ విషయమై చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ రోజు మేము ఇంటి దగ్గర చేస్తామని ప్రమాణం చేసినారు. ఈ కార్యక్రమంలో doctor C Charitra B D medical officer మరియు స్టాఫ్ నర్స్ మనీషా, కాలనీ ఇరవై ఐదవ ward president, vice president Narasimha, Lakshmidevi, Prabhavati తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
హ్యాండ్స్ స్ట్రెచ్ అంటే పైకి లాక్కోండి మీ హ్యాండ్స్ని, మీ హ్యాండ్స్ పైకి లాక్కోండి. ఓకే, బ్రీత్ తీసుకోండి అందరు. Very good. Okay, మీకు కదా చేయాలి. సో కింద చేస్తారో ఆ చేతిని చూడండి, బ్యాక్ స్ట్రైట్ ఉండాలి, ముందు కొంగద్దు. ఓకే, ఇప్పుడు ఒక పది కౌంట్ చేస్తాను, అట్లనే ఉండాలి. One, two, three, four.